గైస్, నేను మీ Gaurav. Welcome back to our channel Unique Updates. Guys, finally ప్రపంచవ్యాప్తంగా మనకు వార్ టూ సినిమా ఇంకా కూలీ సినిమా రిలీజ్ అయ్యి మొదటి వారాన్ని అయితే కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి మొదటి వారంలో రెండు సినిమాలకు సంబంధించిన కలెక్షన్స్ ఏ విధంగా ఉంది అనే విషయం గురించి మాట్లాడుకుందాం. సో ముందుగా లేట్ చేయకుండా లోకేష్ కనకరాజు గారి డైరెక్షన్లో వచ్చిన కూలీ మూవీకి సంబంధించి కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఈ సినిమా మొదటి ఐదు రోజుల్లో ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి రెండు వందల పన్నెండు కోట్ల పదమూడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఆరో రోజు అంటే నిన్న ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి తొమ్మిది కోట్ల ఎనభై ఆరు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి ఎనిమిది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ సినిమా అన్ని లాంగ్వేజ్ల్లో కలిపి ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి రెండు వందల ముప్పై కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ సినిమా ఇండియా గ్రాస్ కలెక్షన్ వచ్చేసి రెండు వందల డెబ్బై ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ సినిమా ఓవర్సీస్ మార్కెట్ నుంచి మనకు ఏ విధంగా ఇండియాలో కలెక్షన్స్ రావడం జరుగుతుందో అందులో ఫార్టీ పర్సెంట్ కలెక్షన్స్ మనకు విదేశాల నుంచి వస్తున్నాయి కూలీ సినిమాకి. సో కూలీ సినిమా ఓవర్సీస్ మార్కెట్ ఈ రోజు వరకు దాదాపుగా ఒక్క వంద అరవై రెండు కోట్ల యాభై మూడు లక్షల రూపాయలు వసూలు చేసింది. సో ఫైనల్గా లోకేష్ కనకరాజు గారి డైరెక్షన్లో రజనీకాంత్ గారు నటించిన కూలీ సినిమా మొదటి ఏడు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా నాలుగు వందల ముప్పై ఎనిమిది కోట్ల ఎనభై ఒక లక్షల రూపాయలు వసూలు చేసింది. అండ్ ఈ సినిమా బడ్జెట్ వచ్చేసి మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. సో ఈ సినిమా బడ్జెట్ కంటే ఎక్కువ వసూలు చేయడం జరిగింది. అలాగే అలాగే ఈ సినిమాకి సంబంధించిన తెలుగు రైట్స్ వచ్చేసి నలభై నాలుగు కోట్ల రూపాయలకి తీసుకోవడం జరిగింది. కానీ తెలుగులో అరవై కోట్లకు పైగా వసూలు చేసింది కాబట్టి ఈ సినిమా తెలుగులో సూపర్ హిట్ అయితే సొంతం చేసుకుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనము అయాన్ ముఖర్జీ డైరెక్షన్లో ఎన్టీఆర్ గారు ఇంకా హృతిక్ రోషన్ గారు నటించిన వార్ టూ మూవీకి సంబంధించిన కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయో మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి ఐదు రోజుల్లో హిందీ నుంచి హిందీ నెట్ కలెక్షన్ వచ్చేసి ఒక్క వంద ముప్పై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే నిన్న ఈ సినిమా హిందీ నెట్ కలెక్షన్ వచ్చేసి ఆరు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం ఈ సినిమా హిందీ నుంచి ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో సో ఫైనల్గా ఈ సినిమా ఓన్ మార్కెట్ అయినా హిందీ నుంచి ఈ సినిమా ఏడు రోజుల్లో నెట్ కలెక్షన్ వచ్చేసి ఒక్క వంద యాభై కోట్ల నలభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. అలాగే ఈ సినిమా హిందీ గ్రాస్ కలెక్షన్ వచ్చేసి ఒక్క వంద నలభై రెండు కోట్ల సారీ ఒక్క వంద ఎనభై రెండు కోట్ల ఆరు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ సినిమాకి సంబంధించి మనం ఒకసారి అన్ని లాంగ్వేజ్ సంబంధించిన కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, డే వన్ నుంచి ఈ రోజు వరకు ఏ విధంగా కలెక్షన్స్ వస్తున్నాయి ఈ సినిమాకి అనే విషయం గురించి మనం ఒకసారి మాట్లాడుకున్నట్టయితే ఈ సినిమా మొదటి రోజు ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి యాభై నాలుగు కోట్ల రూపాయలు వసూలు చేసింది. అలాగే రెండో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి అరవై ఒక్క కోట్ల రూపాయలు వసూలు చేసింది. అలాగే మూడో రోజు నాలుగో రోజు ఈ సినిమా ముప్పై ఆరు కోట్ల రూపాయలని వసూలు చేసింది. అలాగే ఐదో రోజు ఈ సినిమా ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి తొమ్మిది కోట్ల యాభై లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఆరో రోజు ఈ సినిమా నిన్న ఎనిమిది కోట్ల అరవై మూడు లక్షల రూపాయలు వసూలు చేసింది. అలాగే ఈ రోజు ఇప్పటివరకు మనకు వస్తున్న రిపోర్ట్ ప్రకారం దాదాపుగా ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలని వసూలు చేస్తుంది. సో ఫైనల్గా ఈ సినిమా మొదటి ఏడు రోజుల్లో ఆల్ ఇండియా నెట్ కలెక్షన్ వచ్చేసి రెండు వందల పన్నెండు కోట్ల ముప్పై ఎనిమిది లక్షల రూపాయలని, అలాగే ఈ cinema all India gross collection వచ్చేసి రెండు వందల యాభై ఆరు కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సో ఫైనల్గా వార్ టూ సినిమా మొదటి ఏడు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ఇరవై ఐదు కోట్ల పదకొండు లక్షల రూపాయలు వసూలు చేస్తుంది. సినిమా బడ్జెట్ వచ్చేసి నాలుగు వందల కోట్ల రూపాయలు. సినిమా ఇప్పటి వరకు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు వసూలు చేస్తుంది. అలాగే ఈ సినిమాకి సంబంధించిన తెలుగు థియేట్రికల్ రైట్స్ తొంభై కోట్ల రూపాయలకి సేల్ కావడం జరిగింది. కానీ ఈ సినిమా ఇప్పటి వరకు కేవలం అరవై కోట్ల రూపాయల వరకు మాత్రమే వసూలు చేసింది. మరి ఇంకా ముప్పై కోట్ల రూపాయలని ఈ సినిమా తెలుగులో వసూలు చేయలేకపోతే ఈ సినిమా తెలుగులో డిజాస్టర్గా నిలుస్తుంది. ఎవరైతే బయ్యర్స్ ఈ సినిమాని తీసుకోవడం జరిగిందో వాళ్ళకి లాస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మరి సినిమా అంతవరకు వెళ్తుందా లేదా, మళ్ళీ ఈ సినిమా ఐదు వందల కోట్ల వరకు వెళ్తుందా లేదా చూడాలి. కూలీ సినిమా అయితే ఈ వీకెండ్లో నాకు తెలిసి ఐదు వందల కోట్లలోకి అడుగు పెడుతుంది, కానీ వార్ టూ సినిమా ఐదు వందల కోట్ల వరకు వెళ్తుందా లేదా అనేది చూడాలి. సో ఫైనల్గా ఇదన్నమాట వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. జై హింద్.